ఇక్కడే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు. కాలసర్పదోషం ఉన్నవారు, కుజగ్రహ దోషం ఉన్నవారు, నవగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు కపిల తీర్థానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించుకుంటే వాళ్ళకి ఉన్నటువంటి సమస్త గ్రహ దోషములు పోతాయంటారు. అదిగో అంతటి పరమపావనమైనటువంటి క్షేత్రం ఆ కపిలతీర్థం. ఆ కపిలతీర్థానికి వెళ్ళి సేవించినంత మాత్రం చేత పాపములు నివృత్తి చేయబడి తదనంతరం ఆ శేషశైలాన్ని అధిరోహించి ఆ లోపల ఆనంద నిలయాధీశుడైనటువంటి వెంకటాచల ప్రభువుని సేవిస్తారు. అందుచేత పూర్వం అసలు కపిలతీర్థాన్ని సేవించకుండా, కపిలతీర్థాన్ని దర్శనం చెయ్యకుండా అసలు ఒక రాత్రి నిద్రపోవాలి కపిలతీర్థంలో. ఆ తరువాత మాత్రమే వెంకటాచలం కొండ మీదకి వెళ్ళేవారు. ఇప్పుడు చాలా మంది కపిలతీర్థాన్ని విడిచిపెట్టి వెంకటాచల కొండ మీదకి వెడుతున్నారు. కాబట్టి నా మనవి ఏమిటంటే, ఈ మాట మీరు వెంకటాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పకుండా కపిలతీర్థాన్ని సేవించండి. అది మహత్తరమైనటువంటి తీర్థం. అటువంటి తీర్థాన్ని సేవించడం చేత అటువంటి శివ